అందరికీ నమస్తే, welcome to విశ్వ రహస్యం. ఈ విశ్వంలో గ్రహాలలో భూమిపై మనం ఉన్నట్టే ఇతర గ్రహాలలో ఇంకెవరైనా ఉన్నారా? గ్రహాంతరవాసులు నిజంగా ఉన్నారా లేరా? ఇది ఎవరో తెలుసుకోలేని విషయానికి. కానీ కొన్ని సిద్ధాంతాల ప్రకారం చూస్తే గ్రహాంతరవాసులు ఉన్నారేమో అనిపిస్తుంది. వారు మనకన్నా చాలా శక్తివంతమైన వారు, సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉన్నవారు ఉండవచ్చు. వారు మనుషులపై దాడి చేస్తే తట్టుకునే శక్తి, ఎదిరించే శక్తి మనకు లేదు. ఎందుకంటే వారు మన కన్నా వంద రెట్లు సాంకేతిక పరిజ్ఞానం, శక్తి సామర్థ్యాలు కలిగిన వారు అయి ఉండవచ్చు. గ్రహాంతరవాసులు ఉన్నారు అనడానికి ఖచ్చితమైన సమాధానం ఎవరి దగ్గరా లేదు. కానీ దీనికి సంబంధించిన కొన్ని విషయాలు చూద్దాం. విశ్వం చాలా విశాలమైనది. ఇందులో బిలియన్ల కొద్దీ నక్షత్రాలు మరియు గ్రహాలు ఉన్నాయి. కాబట్టి భూమి లాంటి పరిస్థితులు ఉన్న గ్రహాలు మరెక్కడైనా ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అలాంటి గ్రహాలపై జీవం ఉండటానికి అవకాశం ఉంది. శాస్త్రవేత్తలు నిరంతరం ఇతర గ్రహాలపై జీవం కోసం అన్వేషిస్తూనే ఉన్నారు. అంతరిక్షంలో కొన్ని ప్రత్యేక తరంగాలను గుర్తించినప్పుడు అవి గ్రహాంతరవాసులు పంపిన సంకేతాలు అయి ఉండవచ్చని ఊహిస్తున్నారు. ఇతర గ్రహాలపై జీవం ఆనవాళ్ల కోసం శాస్త్రవేత్తలు నిరంతరం అన్వేషిస్తూనే ఉన్నారు. చాలా మంది గ్రహాంతరవాసులను చూశామని, వారితో మాట్లాడామని చెబుతుంటారు. అలాగే ఎగిరే పళ్ళాలు యుఎఫ్ఓఎస్ కనిపించినట్లు కూడా వార్తలు వస్తుంటాయి. ఖచ్చితమైన ఆధారాలు లేవు. గ్రహాంతరవాసులు ఉన్నారని చెప్పడానికి ఇప్పటివరకు ఖచ్చితమైన శాస్త్రీయ ఆధారాలు దొరకలేదు. అందువలన గ్రహాంతరవాసులు ఉన్నారా లేదా అనేది ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. కాబట్టి గ్రహాంతరవాసులు ఉన్నారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఎగిరే పళ్ళాలు యుఎఫ్ఓఎస్ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలలో కనిపించినట్లు నివేదికలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు మరియు దేశాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో కెన్నెత్ ఆర్నాల్డ్ అనే పైలట్ వాషింగ్టన్ రాష్ట్రంలో ఎగిరే సాసర్ల ను చూసినట్లు నివేదించారు. ఇది ఓలపై ఆసక్తిని పెంచింది. నెవాడాలోని ఈ రహస్య సైనిక స్థావరం ఓలు మరియు గ్రహాంతరవాసుల గురించి అనేక సిద్ధాంతాలకు కేంద్రంగా ఉంది. అమెరికాలో చాలా చోట్ల నివేదికలు వచ్చాయి. మెక్సికోలో తరచుగా యుఎఫ్ఓ దర్శనాలు నమోదవుతాయి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో. బ్రెజిల్లో కూడా యుఎఫ్ఓ దర్శనాలు సాధారణం మరియు కొన్నిసార్లు సైనిక జోక్యంతో సహా సంఘటనలు జరిగాయి. యునైటెడ్ కింగ్డమ్ యునైటెడ్ కింగ్డమ్లో ముఖ్యంగా రాత్రిపూట ఆకాశంలో అసాధారణమైన కాంతి మరియు వస్తువులను చూసినట్లు నివేదికలు ఉన్నాయి.
ఫ్రాన్స్ కూడా యుఎఫ్ఓ దర్శనాల నివేదికలను కలిగి ఉంది మరియు ఫ్రెంచ్ ప్రభుత్వం యుఎఫ్ఓ పరిశోధన కోసం ఒక ప్రత్యేక విభాగాన్ని కలిగి ఉంది. ఈ దేశాలతో పాటు ఆస్ట్రేలియా, రష్యా, చైనా మరియు భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక ఇతర దేశాలలో కూడా యుఎఫ్ఓ దర్శనాలు నివేదించబడ్డాయి. గ్రహాంతరవాసుల విధి విధానాలు గురించి ఖచ్చితంగా చెప్పడానికి మన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. కానీ కొన్ని ఊహలు మరియు సిద్ధాంతాలు ఉన్నాయి. విశ్వం చాలా విశాలమైనది కాబట్టి గ్రహాంతరవాసులు వివిధ రకాల రూపాల్లో ఉండవచ్చు. వారి జీవన విధానం, సాంకేతిక పరిజ్ఞానం, సంస్కృతి మనకు పూర్తిగా భిన్నంగా ఉండవచ్చు. కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారం గ్రహాంతరవాసులు మనకంటే చాలా అభివృద్ధి చెందిన సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉండవచ్చు. వారు కాంతి వేగంతో ప్రయాణించగల అంతరిక్ష నౌకలను కలిగి ఉండవచ్చు. గ్రహాంతరవాసుల సంస్కృతి మరియు సమాజం మనకు అర్థం కాని విధంగా ఉండవచ్చు. వారికి మనలాంటి భాష, మతం, రాజకీయ వ్యవస్థ ఉండకపోవచ్చు. కొంతమంది సిద్ధాంతాల ప్రకారం గ్రహాంతరవాసులు ఇప్పటికే భూమిని సందర్శించి ఉండవచ్చు. వారు మనల్ని పరిశీలించడానికి లేదా మన గ్రహం గురించి సమాచారం సేకరించడానికి వచ్చి ఉండవచ్చు. గ్రహాంతరవాసులతో మనము సంభాషణ చేయటం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే వారి భాష మనకు అర్థం కాకపోవచ్చు. అలాగే వారు మనతో సంభాషించడానికి ఆసక్తి చూపించకపోవచ్చు. మొత్తానికి గ్రహాంతరవాసుల విధి విధానాలు గురించి తెలుసుకోవడానికి మనకు మరిన్ని పరిశోధనలు అవసరం. గ్రహాంతరవాసులు ఎలా ఉంటారు అనేదానికి ఖచ్చితమైన సమాధానం ఎవరికీ తెలియదు. కానీ శాస్త్రవేత్తలు మరియు ఊహాజనిత సిద్ధాంతాల ప్రకారం వారు వివిధ రూపాల్లో ఉండవచ్చు. కొంతమంది సిద్ధాంతాల ప్రకారం గ్రహాంతరవాసులు మనలాగే రెండు కాళ్ళు, రెండు చేతులు మరియు ఒక తలతో ఉండవచ్చు. అయితే వారి శరీర నిర్మాణం మరియు రంగు మనకంటే భిన్నంగా ఉండవచ్చు. విశ్వం చాలా విశాలమైనది కాబట్టి గ్రహాంతరవాసులు వివిధ రకాల రూపాల్లో ఉండవచ్చు. వారు జంతువులలాగా లేదా మొక్కలలాగా కూడా ఉండవచ్చు. వారి శరీర నిర్మాణాలు ఆయా గ్రహాల వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉండవచ్చు. కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారం గ్రహాంతరవాసులు పూర్తిగా సాంకేతిక జీవులుగా ఉండవచ్చు. వారు రోబోట్లు లేదా సైబోర్గ్ల రూపంలో ఉండవచ్చు. కొన్ని గ్రహాలపై సూక్ష్మజీవులు ఉండే అవకాశం ఉంది. అవి మనకు కంటికి కనిపించవు. వాటిని చూడటానికి ప్రత్యేకమైన పరికరాలు అవసరం అవుతాయి. సినిమాలు మరియు పుస్తకాలలో గ్రహాంతరవాసులను వివిధ రకాల ఊహాజనిత రూపాల్లో చిత్రీకరిస్తారు. అవి మన ఊహలకు అందని విధంగా కూడా ఉండవచ్చు. కాబట్టి గ్రహాంతరవాసులు ఎలా ఉంటారు అనేది ఒక పెద్ద రహస్యం. గ్రహాంతరవాసులు మనుషులను తీసుకుని వెళ్తారా అనే దాని గురించి ఖచ్చితమైన ఆధారాలు లేవు. చాలా మంది గ్రహాంతరవాసులు మనుషులను కిడ్నాప్ చేసి వారిపై ప్రయోగాలు చేశారని చెబుతుంటారు. అలాగే ఎగిరే పళ్ళాలు యుఎఫ్ఓఎస్ మనుషులను తీసుకుని వెళ్ళినట్లు కూడా వార్తలు వస్తుంటాయి. శాస్త్రవేత్తలు ఇప్పటివరకు గ్రహాంతరవాసులు మనుషులను తీసుకుని వెళ్ళినట్లు ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు కనుగొనలేదు. చాలామంది చెప్పే విషయాలు నమ్మశక్యంగా లేవు. కొంతమంది సిద్ధాంతాల ప్రకారం గ్రహాంతరవాసులు మనుషులను పరిశీలించడానికి లేదా వారిపై ప్రయోగాలు చేయడానికి తీసుకుని వెళ్తుండవచ్చు. వారు మనుషుల డిఎన్ఏ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించి ఉండవచ్చు. గ్రహాంతరవాసులు మనుషులను తీసుకుని వెళ్తున్నారని చెప్పడానికి ఇప్పటివరకు ఖచ్చితమైన శాస్త్రీయ ఆధారాలు దొరకలేదు. అందువలన ఇది నిజమా కాదా అనేది ఇప్పటికీ ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. కాబట్టి గ్రహాంతరవాసులు మనుషులను తీసుకుని వెళ్తారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. గ్రహాంతరవాసులు మనుషులపై దాడి చేస్తారా అనే ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం లేదు. అయితే ఈ అంశంపై కొన్ని విషయాలు తెలుసుకుందాం. గ్రహాంతరవాసులు మనుషులపై దాడి చేస్తారని చెప్పడానికి ఇప్పటివరకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. చాలా మంది చెప్పే కథలు, చూసినట్లు చెప్పే దృశ్యాలు నమ్మశక్యంగా లేవు. కొంతమంది సిద్ధాంతాల ప్రకారం గ్రహాంతరవాసులు మనకంటే చాలా అభివృద్ధి చెందిన సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉండవచ్చు. అలాంటి సందర్భంలో వారు మనపై దాడి చేస్తే మనం వారిని ఎదుర్కోవడం చాలా కష్టం అవుతుంది. ఇంకొంతమంది సిద్ధాంతాల ప్రకారం గ్రహాంతరవాసులు శాంతియుతంగా ఉండవచ్చు. వారు మనల్ని పరిశీలించడానికి లేదా మనకు సహాయం చేయడానికి వచ్చి ఉండవచ్చు. గ్రహాంతరవాసులు మనుషులపై దాడి చేస్తున్నట్లు చూపిస్తాయి. అవి మన భయాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. విశ్వం చాలా విశాలమైనది. ఇందులో బిలియన్ల కొద్దీ నక్షత్రాలు మరియు గ్రహాలు ఉన్నాయి. కాబట్టి గ్రహాంతరవాసులు ఉంటే వారు మనకు చాలా దూరంలో ఉండవచ్చు. వారు మనల్ని చేరుకోవడానికి చాలా సమయం పట్టవచ్చు. కాబట్టి గ్రహాంతరవాసులు మనుషులపై దాడి చేస్తారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. సో ఫ్రెండ్స్, గ్రహాంతర వాసుల గురించి మనం ఇప్పటివరకు తెలుసుకున్నాము కదా. వాస్తవానికి గ్రహాంతరవాసులో ఉన్నట్లు మనము వార్తలు విన్నాము. కానీ శాస్త్రీయంగా ఎక్కడ ఎలాంటి ఆధారం మనకి దొరకలేదు. కానీ వాటి యొక్క సంకేతాలు మనకు అనేవి తెలుస్తుంది. శాస్త్రవేత్తలు ఇతర గ్రహాలలో మనుషులు లాగానే ఎవరైనా నివసించి ఉన్నారేమోనని కూడా అన్వేషణ పరిశీలనలు చేస్తున్నారు. గ్రహాంతర వాసులు మనుషులలోని కూడా కిడ్నాప్ చేసి మనుషులపై పరిశోధనలు చేశారనే వార్తలు కూడా మనము చూశాము. వాస్తవానికి ఏది నిజం అనేది మనము చెప్పలేవు. ఎందుకంటే కొన్ని మనము కళ్లతో చూసినప్పటికీ చెవులతో విన్నప్పటికీ దాన్ని మనం శాస్త్రీయమైన ఆధారం ఉంటేనే నమ్మగలం. కానీ విశ్వంలో భూగ్రహంలో మనుషులు ఉన్నారు కాబట్టి ఇతర గ్రహాలలో కూడా ఎవరైనా ఉండవచ్చు ఏమో అనిపిస్తుంది. వారు మనకు మన కన్నా బలవంతమైన వారు అయి ఉండొచ్చేమో అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మా ఛానల్ మీరు చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరెన్నో విషయాలు మనం పంచుకుందాం.